హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఏడు నెలలు శని ప్రభావం మీ మీద ఉండబోతోంది. సాడేసాతి శని ప్రభావం మీ మీద చూపబోతోంది. may నుంచి గురుగ్రహ మార్పు వల్ల, శని గురు రాహు వల్ల అశుభ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. కుంభరాశి వారికి may తర్వాత నుండి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతోంది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, ఆరోగ్యం ఒకటి, అనారోగ్యం ఆరు, రాజపూజ్యం ఐదు, రాజకోపం ఆరు, సుఖం మూడు, దుఃఖం మూడు. కుంభరాశి వారు అందరూ కూడా ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరం చాలా జాగ్రత్త వహించండి. శని జన్మరాశి అంటే శని కుంభరాశిలోకి ప్రవేశించడానికి ముందు రెండున్నర సంవత్సరాలు, తర్వాత రెండున్నర సంవత్సరాలు, వెళ్ళిపోయిన తర్వాత రెండు సంవత్సరాలు. అందుకే ద్వితీయ శని కూడా మంచిది కాదు, గర్భశని కూడా మంచిది కాదు, వ్యయ శని కూడా మంచిది కాదు. అయితే ఇప్పుడు కుంభరాశిలోనే గర్భశని దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి ఉంటుంది కాబట్టి చాలా కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ గురువు మీకు ఎటువంటి పుణ్యకార్యాలు అంటే కుంభం నుంచి మీన మేషాల వరకు గురువు ఉండే వరకు చాలా శుభమే. గురువు may నెల తర్వాత మారడం వలన మీకు చాలా ఎఫెక్ట్ ఏర్పడుతుంది. అప్పుడు గురువు నుంచి ప్రతిఫలాలు లేవు, శని నుంచి ప్రతిఫలాలు లేవు, రాహువు నుంచి కూడా ప్రతిఫలాలు లేవు. అన్నిటి మధ్యలో శుభం అనేది ఈ సంవత్సరం చాలా కష్టంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం ఎటువంటి మంచి చెడు నిర్ణయాలు తీసుకోవద్దు. కష్టపడండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మీకు చాలా ముఖ్యమైన నిర్ణయాలు ఎటువంటి ఉంటే అవి మాత్రం ఖచ్చితంగా ఈ సంవత్సరం తీసుకోకుండా ఉంటే మంచిది. చేసేటటువంటి వృత్తిని నమ్ముకొని ముందుకు వెళుతూ ఉండండి. ఎందుకంటే మనిషికి కష్టకాలం అనేది వస్తూ ఉంటుంది. అందులో ఏదో ఒకటి ఎన్నుకుంటూ ఉంటాడు. అయితే ఇవన్నీ అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆదాయ మార్గాన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. అదే పెద్ద సమస్య అవుతుంది. చిన్నపిల్లలు తల్లిదండ్రులను ద్రోహం చేయటం, చిన్న వయసులోనే వివాహం చేసుకోవడం, అమ్మా నాన్నకి ద్రోహం చేసి పారిపోవడం, ఇలాంటి వాటిని ఆచరించడానికి ఎక్కువగా ఇష్టపడతారు ఈ యొక్క కుంభరాశి వారు. కాబట్టి కుంభరాశి పిల్లలు గల తల్లిదండ్రులు చాలా జాగ్రత్త వహించండి. మీ బిడ్డలపై ఓ కన్నేసి ఉంచండి. అయితే అజ్ఞానం వైపు పారిపోవడానికి ఇష్టపడతారు, అంధకారంలోకి వెళ్తారు. అప్పులు చేసి బెట్టింగ్లలో పెట్టడం, డబ్బు సంపాదించడానికి ప్రయత్నించడం వంటి చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. దానివలన సర్వం నష్టపోవడం, అనుకోకుండా పోలీస్ స్టేషన్కు కోర్టుకు వెళ్ళడం, ఇంట్లో అనుకోకుండా గొడవలు రావడం, ప్రశాంతత లేకపోవడం, భార్యాభర్తల మధ్య విభేదాలు ఏర్పడడం వంటివి ఈ సంవత్సరం ఈ కుంభరాశి వారికి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అనేక విధమైన సమస్యలు కుంభరాశి వారికి రాబోతున్నాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఆర్థికంగా నష్టపోతారు. రెండవది, కుటుంబాల్లో కోపాలు, సలహాలు ఏర్పడతాయి. తల్లి తండ్రి బంధువులతో కష్టాలు వస్తాయి.
అపవాదులు వస్తాయి, విడిపోయే సందర్భాలు వస్తాయి. ఒకే విధంగానూ అన్ని విధాలుగాను పరీక్షలు ఉంటాయి. స్త్రీలకి పరీక్షలు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు భార్యాభర్తలిద్దరికీ ఎక్కువగా ఉంటాయి. కుంభరాశిలో ఎవరికి శుభం జరిగింది అంటే చదువుకున్న విద్యార్థులకు మాత్రమే శుభం జరుగుతుంది. కానీ వారికి కూడా ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాయి. వారి ఆలోచనలను అదుపులో పెట్టుకున్న విద్యార్థులు విజయాన్ని సాధించటం తథ్యమనే చెప్పుకోవచ్చు. అలా కాకుండా పెడదోవ పట్టారంటే వారి జీవితం సర్వనాశనం అవడానికి పునాది వేసుకుంటారు. ఎందుకంటే పదహారు సంవత్సరాల లోపు ఉన్నవారికి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. చదివే పిల్లలకు చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఎవరైనా భర్త, భార్య ఎవరైనా వేరే రాశివారు ఉంటే వారికి ఉన్న పుణ్య ఫలాన్ని మీ రాశిలోకి ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ధర్మ గ్రంథాల్లో కుంభరాశి వారికి ఒకటే పరిష్కారం చెబుతున్నారు. శివుడిని ఎవరైతే బాగా పూజిస్తారో అప్పుడు శని దూరం అయిపోతుంది. మీరు సుఖంగా ఉండాలన్నా, మీ కష్టానికి తగినట్లుగా ప్రతిఫలం రావాలి అన్నా, లాభాలను మీరు అనుభవించాలి అన్నా కుంభరాశి వారు మీరు ఖచ్చితంగా శివారాధన చేయాలి. రాజకీయాల్లో ఉన్న కుంభరాశి వారికి చాలా కష్టంగా ఉంటుంది. ఈ సమయం అనుకోని మార్పులు ఏర్పడతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నవారికి ఉద్యోగంలోనే కష్టం రావచ్చు, జాగ్రత్త పడండి. ప్రైవేట్ సెక్టార్ జాబులో కూడా కొత్త జాబు వెతుక్కోవడానికి వెళ్లకుండా ఉన్న జాబ్లోనే కంటిన్యూ చేసేటట్టు ఏర్పాట్లు చేసుకోండి. ఉన్నదాన్ని కాపాడుకోండి. మీ యొక్క చపలచత్వం వల్ల ఉన్న ఉద్యోగానికి ఎసరు తెచ్చుకునే పరిస్థితులు లేకుండా చూసుకోండి. భార్యాభర్తలకు అనుకోకుండా దాంపత్యం మధ్య ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని దాంపత్య జీవితం వైపు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎటువంటి దురాలోచనలు లేకుండా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని మెలగడానికి ప్రయత్నించండి. ఎక్కువగా తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవద్దు. ఏకాగ్రతతో ఉండండి. మౌనం వహించండి. తప్పకుండా ఈ సంవత్సరం బాగుండాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు దీన్ని పాటించాల్సి ఉంటుంది. మౌనం, ధర్మ మార్గం ఈ రెండే ఈ సంవత్సరం మిమ్మల్ని శని నుండి కాపాడబోతున్నాయి. అందరి మంచి కోరుకోండి. ఎదుటి మనిషికి మంచి చేయాలి అనుకోండి. ఒకరోజు ఉపవాసం ఉన్నా పర్వాలేదు, కానీ అప్పు చేయకూడదు అని తెలుసుకోండి. ఏదైనా సమస్య వస్తే ఖచ్చితంగా సమస్యను ఎదుర్కొంటాము అని ధైర్యంగా ఉండండి. ధీలా పడకండి. ప్రతిరోజు రుద్ర పారాయణం చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ నమః ఈ నామాన్ని చదువుకోండి. ఇది వారానికి ఒక్కసారి చేసినా పర్వాలేదు, లేదా నిత్యం మీ వీలు ప్రకారం చేసుకున్నట్లయితే మీకు మంచి జరుగుతుంది. మీకు శని నుంచి జరగబోయే చెడు నుంచి ఇది కొంతవరకు కాపాడుతుందని చెప్పుకోవచ్చు. మీకు వీలైతే శివాలయానికి వెళ్ళి శివ ధ్యానం చేసుకోండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. శివారాధన ఎంత చేస్తారో అంతగా ఈ కుంభరాశి వారు శని ప్రభావం నుంచి బయటపడగలుగుతారు.
kumbharasi వారికి ఆవేశంతో ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం kumbharasi వారికి ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధను బాధ్యతను ఇతరులకు వినిపించరు. బాధను అధికంగా మనసులో దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వలన విరోధాలు వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు ఈ kumbharasi వారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉంటే చిక్కులు కొని తెచ్చుకుంటారు. అవసరమైన సమయాల్లో kumbharasi వారికి ధనం లభించకపోయినా అనవసరమైన సమయం అప్పుడు ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనం సర్దుబాటు చేసి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాలలో ఉన్నవారి వలన అన్యాయానికి గురవుతారు ఈ యొక్క kumbharasi వారు. ఇతరుల పక్షపాత బుద్ధికి వీరు నష్టపోతారు. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బందులకు గురవుతారు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానం, ఆత్మీయతల వల్ల సొంతవారు చేసే తప్పులు తప్పులుగా వీరికి కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనం, పలుకుబడిని ఉపయోగిస్తారు ఈ యొక్క kumbharasi వారు. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో kumbharasi వారు నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. వ్యాపార కూడలిని అద్దెకు ఇచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. సంతానం అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. మీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులవుతారు. పోటీ లేని చోట్ల కూడా వీరు మంచితనం వల్ల పోటీని కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలిగ్గా చిత్తు చేయగలరు. అయినా స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరు. సోదర సోదరి వర్గానికి సహాయం చేయటం వలన వీరు మరో వర్గం వారికి దూరం అవుతారు. పై స్థాయి, కింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులకు గురవుతారు. రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం అవకాశాలు kumbharasi వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలరు. ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలరు. పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. వారి వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహించాలి ఈ యొక్క kumbharasi వారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా శని యొక్క ప్రభావం వలన kumbharasi వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోందో. శని ప్రభావం నుంచి బయటపడడానికి kumbharasi వారు ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.